హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Rishika vlogs and videos. ఈ వీడియోలో బొబ్బరి గారెలు సింపుల్గా, ఫాస్ట్గా, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఇలా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా మీడియం సైజ్ ఆనియన్స్ని 2 తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. తర్వాత 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, ఒక గుప్పెడు కరివేపాకును కూడా తీసుకోండి. వీటన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం 4 గంటల సేపు నానబెట్టుకున్న బొబ్బరి పప్పుని బరకగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. దాంట్లో ఈ పేస్ట్ని వేసి ఒక 2 స్పూన్ల ఉప్పును కూడా వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అలా కలుపుకున్న మిశ్రమంలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మళ్ళొకసారి కలుపుకోండి. తర్వాత డీప్ ఫ్రై కోసం బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ పిండిని గారెల్లాగా వేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు బాగా కాలేలాగా చూసుకోండి. మనం వేసుకున్న గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న గారెల్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన బొబ్బరి గారెలు రెడీ అయిపోతాయండి. ఇలా చేయండి, చాలా సింపుల్గా, ఫాస్ట్గా, ఎంతో టేస్ట్గా ఉండే బొబ్బరి గారెలు రెడీ అయిపోతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.